గ్రామానికి రాబోయే ఎన్నికల నిమిత్తం ప్రచారానికి వచ్చినప్పుడు మీరు చూపించిన ప్రేమాభిమానాలు మర్చిపోలేనని, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఒక అరాచక ప్రభుత్వం, ఒక రౌడీ రాజ్యం ఉంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ప్రజలకి స్వేచ్ఛ లేదు, స్వాతంత్ర్యం లేదు. ఎవరైనా సరే మాకు అన్యాయం జరిగింది అని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లో పెట్టించడం, కొట్టించడం ఇది ఆనవాయితీగా మారింది. గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా అని మీ అందరూ కూడా ఆలోచించాలి. ఏదైనా సమస్య మన మధ్య వస్తే నలుగురు కూర్చొని మాట్లాడేవాళ్ళు, సర్దుబాటు చేసేవాళ్ళు. అలాంటి గ్రామీణ వాతావరణాన్ని కలుషితం చేసి ఈరోజు ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ, అభిమానాన్ని దెబ్బతీస్తూ అరాచక శక్తులకి భయపడి ప్రజలు బ్రతికే పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ గ్రానైట్ దోపిడీ జరుగుతుంది, గ్రావెల్ దోపిడీ జరుగుతుంది, లిక్కర్ స్కాములు జరుగుతున్నాయి. ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తానంటే ఆడబిడ్డలందరూ కూడా మరి ఆశీర్వదించారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. మద్యపాన నిషేధం చేయకపోగా ఈరోజు కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు పోతా ఉన్నాయి. అంతటితో ఆగలేదు. 55-60 రూపాయలున్న చీప్ లిక్కరు సామాన్య రైతు కానీ రైతు కూలీ కానీ తాగే చీప్ లిక్కర్నే 200 నుంచి 250 రూపాయలు అమ్ముకుంటూ ఆ బ్రాండ్లు తెలియదు, అది అన్నీ కూడా జే బ్రాండో పి బ్రాండో. ఇక్కడ ఇద్దరు కుటుంబ శంకర్లు ఉన్నారు, అన్నదమ్ములు ఇద్దరు. మరి సారాయే వాళ్ళకి జీవనాధారం లాగా పేద ప్రజల రక్తాన్ని, మాంసాన్ని, చెమటని మరి జుర్రుకుంటూ పేదవాణ్ణి నిజంగా చెప్పాలంటే కరోనా కష్టకాలం వచ్చినప్పుడు ప్రజలకే ఒక చీప్ లిక్కర్ బాటిల్ని 600, 800 అమ్ముకున్నారు. అంటే ప్రజల బలహీనతనే సొమ్ము చేసుకోవటం వీళ్ళకి మరి పరిపాటి. ఈరోజు కూడా బెల్ట్ షాపులు వాడలు వాడలా నడుస్తూ ఉన్నాయి. 4 సార్లు గెలిపించారు అతన్ని. గ్రామాల్లో రోడ్లు లేవు, నీళ్లు లేవు, మద్యం మాత్రం ఎక్కడైనా దొరుకుతుంది. ఎనీ టైం మద్యం, ఏటీఎం అంటే ఎనీ టైం మద్యం ఏంది? ఎందుకంటే దానివల్ల వాళ్ళకి ఆదాయం వస్తుంది. ఈ నియోజకవర్గంలో జరగని దోపిడీ లేదు. దోపిడీకి రోల్ మోడల్ ఈ మాచర్ల నియోజకవర్గం, ఈ పిన్నెల్లి సోదరుల పరిపాలన. ఏ విధంగా దోచుకోవచ్చు అనేది వీళ్లకు తెలిసినంతగా బహుశా ఈ రాష్ట్రంలో ఎవరికీ తెలియదేమో. ఒక రైతు పాస్ పుస్తకం కోసం పోతే ఎకరానికి 10,000 నుంచి 15,000 వసూలు చేస్తా ఉన్నారు. మీ ఆస్తి పత్రం మీకు ఇవ్వాలంటే 10-15 వేలు ఎకరానికి ఎందుకు ఇవ్వాలని అడుగుతా ఉన్నాను. రైతాంగం అందరూ కూడా ఆలోచించాలి. ఎరువులు బ్లాక్ మార్కెట్లో నడుస్తున్నాయి, పురుగు మందులు బ్లాక్ మార్కెట్లో నడుస్తున్నాయి, విత్తనాలు రైతు భరోసా కేంద్రాల ద్వారా దోపిడీకి గురవుతున్నాయి, రైతాంగానికి చేరటం లేదు. ఆ రోజు యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఆలోచించాలి. ఆ రోజు జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. మరి ఈరోజు దగా చేశాడు ప్రజల్ని, యువతని. ఏ యూనివర్సిటీ పరిస్థితిలో చూసినా, ఏ పట్టణాల్లో చూసినా, ఎవరికి ఏ గ్రామాల్లో చూసినా ప్రజలు గంజాయి ఎక్కడ పట్టినా దొరికే పరిస్థితి. మీ అందరూ కూడా ఆలోచించాలి. డ్రగ్స్ ఎక్కడ దేశంలో పట్టుబడ్డా మూలాలన్నీ ఆంధ్రప్రదేశ్ వైపు చూపిస్తున్నాయంటే ఈ ఆంధ్రప్రదేశ్ తులసివనం లాంటి ఆంధ్రప్రదేశ్ని ఈరోజు గంజాయి వనం చేశాడు.
మరి అంతటితో ఆగారా? సామాజిక న్యాయం అంటూ చెప్తాడు. బీసీలకున్న 34% రిజర్వేషన్ 24% తగ్గించాడు. మరి సామాజిక న్యాయం అని చెప్పే వ్యక్తి కులం, మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలని మాటలకే పరిమితమయ్యాడు. BC, SC, ST sub plan నిధులన్నింటినీ కూడా 1,00,000 కోట్ల రూపాయలు బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, మైనారిటీలకి చెందాల్సిన డబ్బుని మరి దారి మళ్లించాడు. గ్రామాలు అభివృద్ధి కోసం వచ్చే నిధుల్ని కూడా దారి మళ్లించాడు. మరి రేట్లు చూస్తే నిత్యావసర రేట్లు చుక్కలను అంటుతా ఉన్నాయి. 500 తీసుకొని పోతే అరచేతిలో సరుకులు పెట్టుకొని వచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. కరెంటు ఛార్జీలు అయితే దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా పెంచని విధంగా 9 సార్లు పెంచిన ప్రభుత్వం ఏముందంటే ఈ వైసీపీ ప్రభుత్వం. సిమెంట్ రేట్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు 3 రెట్లు పెంచారు, ఇంటి పన్నులు పెంచారు, లిక్కర్ రేట్లు పెంచారు, అన్నీ పెంచారు. ప్రజల్నే ఏం ఉద్ధరించారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. గ్రామాల్లో ఎక్కడైనా అభివృద్ధి ఉందా అంటే ఒక్క రోడ్డు లేదు, ఒక పంపు లేదు. చివరికి ఆ రోజు ఏమన్నాడు? వరికపూడిసెల ప్రాజెక్టు తీసుకొచ్చిన తర్వాతనే ఓట్లు అడుగుతాను అన్న ఈ స్థానిక శాసనసభ్యుడు ఎన్నికల ముందు 3 నెలల ముందు అక్కడ మాచర్లలో శంకుస్థాపన చేసి, మరి శంకుస్థాపనకి ప్రారంభోత్సవానికి ప్రజలకు తెలియదా? ఎన్ని ఎకరాలు నీళ్లు పారించావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని అడుగుతున్నాను. గుక్కెడు నీళ్లు ఇస్తున్నావా 4 సార్లు నీ ప్రజలు నిన్ను గెలిపిస్తే అని అడుగుతున్నాను. నీ అరాచకం తప్పితే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు గెలిపించారు. ఏం చేశావు? ఈ ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాలి. మరి రైతులు ఈ రాష్ట్రంకి రాజధాని లేదు. ఈ అందరినీ కూడా అడుగుతా ఉన్నాను, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక దూర దృష్టితోటి 220 పైగా ఇంజనీరింగ్ కళాశాలలు ఈ రాష్ట్రానికి తీసుకుని వచ్చి సమాజంలో ఉన్న మీ అందరి బిడ్డలు కూడా ఈ రోజు ఇంజనీరింగ్ చదువుతున్నారు అంటే ఒక IT విప్లవాన్ని ఈ రాష్ట్రంలో సృష్టించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన దూరదృష్టి ఈరోజు మీ బిడ్డలు ఇంజనీరింగ్ చదువుకొని దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ మరి కుటుంబాలకి గ్రామాలకి అండగా నిలబడతా ఉన్నారు. అదే ఆ రోజు ఆయన ఆలోచన చేయకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల బిడ్డలు కూడా ఈరోజు ఇంజనీరింగ్ చదువుకుంటున్నారు అంటే బాబు గారి ఆలోచన, సమాజం ముందుకు పోవాలి, సమాజం బలోపేతం కావాలి అన్నది ఎప్పుడు కూడా ఆయన ఆలోచిస్తాడు. తెలుగుదేశం అంటే అభివృద్ధి, వైసీపీ అంటే అరాచకం. ఇటువంటి అరాచకాన్ని గతంలో మీరు ఎప్పుడన్నా చూసారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. నేను ఒక్కటే చెప్తున్నాను, మీ ఆస్తులకు రక్షణ కావాలన్నా, ఆడబిడ్డలకు రక్షణ కావాలన్నా, యువతకి భవిష్యత్తు కావాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన మరి బీజేపీ కూటమి ఈ రాష్ట్రానికి మళ్ళీ ఈ వెనుకబడ్డ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజం ఆలోచించండి. మీలో చాలా మంది చదువుకున్న యువతున్నారు. ఈ రోజు దేశ ప్రతిష్ట భారతదేశంలో, ప్రపంచంలో మరి ముందుకు పోతా ఉంటే ఈ దేశంలో ఈ రాష్ట్రం వెనక్కి పోతా ఉంది. ఈ రివర్స్ గేర్ పరిపాలనకి అంతం పలుకుతాము, ఈ బటన్ నొక్కుడు పరిపాలనకి అంతం పలుకుతాము, భవిష్యత్తుకి మరి బాటలు వేద్దాము. కాబట్టి మనకి ఒక మంచి ఎంపీ గారు వచ్చారు, చదువుకున్న వాళ్ళు, విద్యా సంస్థల్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు, ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాల్ని కల్పించాలని ఆలోచన చేస్తున్న వాడు ఇండస్ట్రీస్ పెట్టడం ద్వారా వారిని నన్ను గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి మన భవిష్యత్తుకి బాటలు వేసుకుందామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.